Rama Rama Ram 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 Jaya Rama Rama Ram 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 Dasharatha.
జై శ్రీరామ్. విశ్వవ్యాప్త రామ భక్తులకు విన్నపం. సోదరి సోదరులారా, అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠకు సమయం ఆసన్నమైంది.
రాఘవ రామ శ్రీ రఘురామ సీతాభిరామ
పవిత్రమైన రోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి ఇరవై రెండున అయోధ్య శ్రీరామ జన్మభూమిలో నిర్మిస్తున్న నూతన మందిరం గర్భగుడిలో బాలరాముని నూతన విగ్రహ ప్రాణప్రతిష్ఠ గావించబడుతోంది.
రామ రామ
దేశమంతా శ్రీరాముడి ఆలయ నిర్మాణ సంబరాల్లో మునిగి తేలుతోంది, రామనామాన్ని జపిస్తోంది. ఇప్పుడు దేశమంతటా వినిపిస్తున్న నామం ఒక్కటే, జై శ్రీరామ్.
లోకా
శతాబ్దాల నిరీక్షణకు తెరబడింది.
జీవితయానం ഞാൻ വിളി
సనాతన ధర్మానికి ప్రతిరూపం, హైందవ సాంప్రదాయానికి ఆరాధ్యుడు అయిన ఆ శ్రీరామునికి తను పుట్టిన అయోధ్యలో ఆలయ నిర్మాణం రూపుదిద్దుకోంది. జగదభిరామునికి ఓ గుడి అనేది మన భారతీయ సాంప్రదాయానికి సంకేతమే కాదు, హైందవ సంస్కృతికి ప్రతిరూపం.
రామ రామ
పురాణ గాథలకు, తరతరాల చరిత్రకు ప్రతిరూపంగా కట్టిన గోపురం.
എന്നും അയോധ്യ
అయోధ్యలో రామమందిరంలో అపూర్వ ఘట్టం కళ్ళ ముందు సాక్షాత్కరిస్తోంది. ఐదేళ్ల బాలుని రూపంలో బాలరాముడి విగ్రహాన్ని తయారు చేశారు. ఇప్పటికే భారీ ఊరేగింపుతో బాలరాముడు అయోధ్య ఆలయంలో ప్రవేశించారు.
കാരുണ്യ രാമ
దేశమంతా అపూర్వమైన ఆనందకరమైన వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా మన ఊరిలో, మన ఇంటిలో
കാരുണ്യദായക കാക്കണേ രാമ രാമ.
అంతా శుభ్రం చేసుకుని చక్కగా అలంకరణ చేసి ఒక పండుగ వాతావరణం ఏర్పడేలా తీర్చిదిద్దుకుందాం. ప్రాణ ప్రతిష్ఠ రోజున శుభముహూర్త సమయం ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మన గ్రామంలో ఉన్నటువంటి దేవాలయాలలో రామభక్తులతో కలిసి భజన కీర్తనలు నిర్వహించి పూజలు చేసి హారతలిచ్చి స్వామివారి కరుణా కటాక్షాలు పొందుదాం.
ప్రతి ఇంటిపై కాషాయ జెండా ఎగరవేద్దాం. ఆ రోజు ఎవరితో మాట్లాడినా పలకరించినా జై శ్రీరామ్ అంటూ ప్రారంభిద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే విజయ మహామంత్రం నూట ఎనిమిది సార్లు కానీ అంతకన్నా ఎక్కువ కానీ జపిద్దాం. ప్రాణప్రతిష్ఠ రోజున సాయంత్రం సూర్యాస్తమయం తరువాత సకల దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి ఇంటి ముందు ఐదు దీపాలను వెలిగిద్దాం. బాణాసంచా కాల్చి ఊరూరు దీపోత్సవ పండగ జరుపుకుందాం. ఇటువంటి పర్వదినం నాడు ప్రతి ఒక్కరూ మద్య మాంసాహారాలకు దూరంగా ఉండి భక్తిభావంతో మెలుగుదాం. ఆ శ్రీరాముని కృపకు పాత్రులవుదాం. జై శ్రీరామ్.
धन्यवाद देता हूँ।
एक मिनट, हाँ फिर से
और राम चालू कर। बनारस अन्नपूर्णा मंदिर से शंकरपुरी आए हुए हैं और मैं आज अयोध्या आया हुआ हूँ। अयोध्या आज राममयी हो गई है। चाहे शिव जी को देखा जाए काशी में, चाहे यहाँ देखा जाए, तो दोनों ही आज ऐसा लग रहा है कि आज राम राज्य की स्थापना हो गई है। और यहाँ इतने संत महंत तमाम देवी देवताओं के स्वरूप में नजर आ रहे हैं और यहाँ किसी न किसी रूप में कोई ना कोई देवी देवता यहाँ विराजमान है। और आज अयोध्या दुल्हन जैसी सजी है, देखने लायक ही दृश्य लग रहा है कि लग रहा है कि स्वर्गलोक ही यहाँ नजर आ रहा है। बस राम जी से कृपा है कि काशी वासियों को सभी को आशीर्वाद मिले और काशी वासी सभी लोग आएं और यहाँ दर्शन करके जाएं। एक यहाँ की अलग छटा नजर आ रही है आज।
एक मिनट एक मिनट एक मिनट। శాస్త్రి శ్రీ రామతారకాంధ్రాశ్రమ వారణాసి నుంచి ఈరోజు ఇరవై రెండు జనవరిన మన అయోధ్యలోని రామ జన్మభూమి ట్రస్ట్ ద్వారా ప్రాణప్రతిష్ఠ చేస్తున్నారు. ఆ సందర్భంగా నాకు ఈ సౌభాగ్యం కలిగింది, అదృష్టం కలిగింది. ఈరోజు అయోధ్య రామ మందిర ప్రాంగణంలో ఉన్నాము. ఇది మన తెలుగువారికి కూడా, కాశీలోని తెలుగువారికి, మన తెలుగువారి అందరి తరఫున మేము ఆ రాముల వారిని ప్రార్థించేది ఏంటంటే అందరూ సుఖంగా సౌభాగ్యంగా ఆయురారోగ్యాలతో ఉండాలని అందరినీ కు- తరఫున ప్రార్థిస్తున్నాను. ఈ క- ఈ లోపలికి వచ్చిన తర్వాత ఈ వాతావరణం మొత్తం రామమయం అయిపోయింది. మొత్తం చాలా అద్భుతంగా తయారు చేశారు, ఇంకా చేస్తున్నారు. ఇది చూస్తేనే అసలు జీవితంలో ఇది మొదటిసారి చూస్తున్నాము ఇలాంటి వాతావరణము. అసలు ఎప్పుడైనా చూస్తామా కూడా అని అనుకున్నాము. కానీ ఇది అదృష్టంగా భావించి అందరినీ మంచిగా చూడాలని, ఆరోగ్యంగా చూడాలని రాముల వారిని, కాశీ విశ్వనాథుడిని కోరుతున్నాము. జై శ్రీరామ్.
Jai Shriram.
Ram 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 Dashamukha Mardana Ram Ram Ram.
Rolling.
Do subscribe Saakshyam Vizag. Watch, like, share and comment. Thank you.